ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు పుట్టుక గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే యేసుక్రీస్తు పుట్టుక ఉద్దేశం గురించి ఏ ఒక్కరూ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు. యేసుక్రీస్తు పుట్టుక ఉద్దేశం అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే విషయాలు తెలుసుకోకపోతే ఆయనని మనము సరిగ్గా అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నాము అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి మేము ప్రతిరోజు కూడా ఒక వీడియో యేసుక్రీస్తు పుట్టుక ఉద్దేశం గురించి మీ మధ్యలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ చూసి ఆయన ఉద్దేశాలు తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.